Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. దీన్నే నార్సెట్ ఎయిట్ నోటిఫికేషన్ అంటారు. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేస్తారు. ఈ నోటిఫికేషన్ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా వీక్షించినట్లయితే వెంటనే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానలు, అలాగే టెలిగ్రామ్ గ్రూపు, వాట్సాప్ గ్రూపుల్లో కూడా చేరండి. ఈ టెలిగ్రాము మరియు వాట్సాప్ గ్రూపుల్లో చేరటం వల్ల ఎప్పటికప్పుడు సమాచారం మీరు అందుకుంటారు. ఈ సమాచారం విద్యార్థులకి అలాగే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతకి చాలా ఉపయోగపడతాయి కాబట్టి ఆ సమాచారాన్ని పొందుకోండి. అయితే ఈ నోటిఫికేషన్ గురించి తెలుసుకునే ముందు పదిహేడు వందల తొంభై నాలుగు పోస్టులు భర్తీకి AIIMS All India Institute of Medical Science వారు ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆధారంగా మనకి పోస్టులు భర్తీ చేస్తారు. అయితే ఇక్కడ జీతం వచ్చేసరికి మీరు చూడండి, ఇక్కడ ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల దాకా జీతం ఉందన్నమాట. అయితే ఈ పోస్టులకి మనకి క్వాలిఫికేషన్ ఏంటంటే ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే ఈ నార్సెస్ట్ ఈ నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకి ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ చేశారో లేదా B S C post certificate, B S C nursing from Indian Nursing Council state council నుండి కానీ, లేదా nursing and midwi midwife with state council నుండి కానీ రిజిస్టర్డ్ అయిన వాళ్ళు ఈ పోస్టులకి దరఖాస్తులు చేసుకోవచ్చు. వీరే కాదు, ఇంకా డిప్లొమా సర్టిఫికెట్ డిప్లొమా సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. తర్వాత టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మినిమం యాభై పడకల ఆసుపత్రిలో రెండు సంవత్సరాలు పనిచేసిన అనుభవం కూడా ఉంటే మంచిదని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. ఈ నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకి భర్తీ చేసుకోవటానికి దరఖాస్తు చేసుకునే వాళ్ళ యొక్క వయసు, ఏజ్ గురించి తెలుసుకుంటే కనుక మినిమం పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉండాలి, మ్యాక్సిమం ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అయితే ఇక్కడ కూడా మనకి ఏంటంటే రిజర్వేషన్ ఆధారంగా ఏజ్ ఎగ్జామ్షన్ ఉంది. అది నేను మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వయసు ఉన్న వారి మధ్య దరఖాస్తు చేసుకోవచ్చు. యాజ్ పర్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం రిజర్వేషన్ ఆధారంగా ఎంత ఏజ్ సడలింపు ఉన్నది నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే వారికి అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి జనరల్, ఓబీసీ జనరల్ అభ్యర్థులకి మూడు వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు రెండు వేల నాలుగు వందల రూపాయలు, అలాగే పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ వారికి ఫీజు లేదనమాట. ఈ ఫీజు కూడా నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, మన డెబిట్ కార్డు ద్వారా కానీ, లేదా ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా కూడా మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ద్వారా ఎలాగైనా సరే మనం పే చేయొచ్చు అన్నమాట. ఇదిగోండి, ఈ ఎగ్జామినేషన్ వచ్చేసరికి రెండు రకాలుగా జరుగుతుంది, ఆన్లైన్లో జరుగుతుంది. ఒకటి సిబిటి అంటారు, దాన్ని stage one examination, preliminary examination అంటారు. ఇది ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సన్ సాటర్డే రోజు జరుగుతుంది. అలాగే online C B T stage two examination N NORCET mains అంటారు. ఇది వచ్చేసరికి మే సెకండ్న ఫ్రైడే రోజున జరుగుతుంది. అంటే స్టేజ్ వన్, స్టేజ్ టూలో రెండు రకాలుగా ఎగ్జామినేషను జరుగుతుంది. అభ్యర్థులు గుర్తుంచుకోండి. ఇక తర్వాత జనరల్ విషయాలకు వచ్చేసరికి అప్లికేషన్ వచ్చేసరికి మనం ఆన్లైన్ మోడ్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తేదీలు, ఇంపార్టెంట్ తేదీలు ఏ ఏ తేదీలో మనం దరఖాస్తు చేసుకోవాలి? ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలలోపు మనం అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరలా చెప్పాను కదండి, ఒకసారి గుర్తుంచుకోండి, ఆన్లైన్ మోడ్లో మాత్రం అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకి లాస్ట్ డేట్ తర్వాత అంటే పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వచ్చిన అప్లికేషన్ని మేము పరిశీలించమని క్లియర్గా ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. అలాగే మీరు ఎప్పుడైనా ఇప్పటికి ఏదైనా ఉద్యోగం చేస్తున్నట్లయితే ఆ ఎంప్లాయర్ నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకుని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, దాన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్కి వచ్చేసరికి గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి ఇక్కడ చూద్దాం. అంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి నేను చెప్పాను కదండి, గరిష్ట వయసుకి ప్లస్ ఫైవ్ ఇయర్స్ యాడ్ చేసుకోవాలి. ఓబీసీ అభ్యర్థులకి మూడు సంవత్సరాలు, అలాగే పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకి పది సంవత్సరాలు, అలాగే పీడబ్ల్యూబీడీలో ఓబీసీ వారికి పదమూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి ప్లస్ ఎస్సీ ఎస్టీ కనుక ఉంటే పదిహేను సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మూడు సంవత్సరాలు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ సివిలియన్ ఎంప్లాయీస్కి ఫైవ్ ఇయర్స్, తర్వాత ఓబీసీ అభ్యర్థులకి ఎయిట్ ఇయర్స్. ఈ విధంగా మనకి ఇక్కడ ఎగ్జామ్షన్ ఉంది. నోటిఫికేషన్ కూడా పూర్తిగా ఒకసారి మీరు స్టడీ చేయండి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో కనుక పనిచేస్తున్న సివిలియన్ ఉద్యోగులకైతే టెన్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వారికి టెన్ ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంది. ఈ ఏజ్ ఆధారంగా ఒకసారి స్టడీ చేసుకుని మన క్యాస్ట్ సర్టిఫికెట్ పొంది ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికెట్ ఉంటేనే ఈ ఎగ్జామ్షన్ వస్తుంది. లేదా సంబంధించిన సివిలియన్ కానీ వీటికి సంబంధించిన ఆధారాలు కూడా మనం సబ్మిట్ చేయాల్సి, at the time certificate certification టైంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి వెబ్సైట్ అడ్రస్లు ఇవి. ఇక్కడ ఈ ఈ వెబ్సైట్ల ఆధారంగా మనం దరఖాస్తు చేసుకోవాలి. ఇవే లింక్ నేను నేను డిస్క్రిప్షన్ అందిస్తాను, లేదా మన జ్ఞానలోక వెబ్సైట్ని అందిస్తాను. అక్కడి నుండి కూడా మీరు పూర్తి వివరాలు స్టడీ చేసుకుని దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మనకి మిగిలిన విషయాలు చూసేసరికి మనమైతే ఇదిగండి స్టేజ్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ చెప్పాను కదండి. స్టేజ్ రెండు రకాల ఎగ్జామినేషన్ ఉంటాయి, అభ్యర్థులు గుర్తించండి. Stage one preliminary, stage two main examination, ఈ రెండు ఎగ్జామినేషన్స్ ఉంటాయి అన్నమాట. దీని ఆధారంగా మనం ఎగ్జామినేషన్ చూడండి, ఇక్కడ వంద మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వంద మార్కులకి ఎగ్జామినేషను ఉంటుందన్నమాట. అలాగే నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి. అది కూడా మీరు అభ్యర్థులు ఎగ్జామ్ రాసేటప్పుడు కొంచెం ఆలోచించుకుని అటెంప్ట్ చేయాలని చెప్తున్నాను. తర్వాత stage two examination main examination కదండి, దీనికి కూడా నెగిటివ్ మార్కులు ఉన్నాయి. ఇది వచ్చేసరికి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ నూట అరవై, అలాగే నూట అరవై మార్కులకి ఎగ్జామినేషన్ ఉంటుంది. అంటే stage one and stage two examination, దీనికి కూడా నెగిటివ్ మార్కులు ఉన్నాయి. జాగ్రత్తగా మీరు అపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఎగ్జామ్ రాసే టైంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. తర్వాత సిలబస్, సిలబస్ అంటే మీరు ఏదైతే చదివారో దానికి సంబంధించిన సిలబస్సే ఉంటుంది. పూర్తిగా మీరు ఒకసారి స్టడీ చేసుకుని దరఖాస్తు చేసుకుని ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. ఇంకా మిగిలిన విషయాలు ఏమైనా మనకి ఇచ్చారేమో చూద్దాం ఒకసారి. నోటిఫికేషన్ ఇది మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. మొత్తం వేకెన్సీస్ వచ్చేసరికి నేను చెప్పాను కదండి, పదిహేడు వందల తొంభై నాలుగు ఖాళీలు ఉన్నాయి. ఈ పదిహేడు వందల తొంభై నాలుగు పోస్టులకి మనం మంచి నలభై ఏళ్ళు జీతంతో కూడుకున్న పోస్టులు కాబట్టి చక్కగా అప్లై చేసుకోండి, ప్రిపేర్ అవ్వండి. మనకి ఇంకేమైనా వివరాలు ఇచ్చారేమో చూద్దాం ఒకసారి. ప్రస్తుతానికి ఏమీ లేవు, ఇవన్నీ జనరల్కి సంబంధించిన విషయాలే కాబట్టి ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వండి. All the best.